ఇంకా అన్నం అయితే ఉంది, ఇంకా పప్పు పచ్చడి ఏం లేదు. ఇంకా పల్లి పచ్చడి చేసుకుందాం అనుకుంటున్నా. ఈరోజు పల్లి పచ్చడి చేస్తున్నాను. అందుకు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా అతో ఇట్లా పల్లీలు అయితే కాల్చినాను. ఇంకా నా స్టైల్లో నేనైతే పల్లి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఇదో ఇలా టమాటాలు, ఉల్లిగడ్డ మొత్తం వేసేసుకుంటాను. ఆయిల్ గీలు ఏమయ్యా లాస్ట్ చూస్తా ఆయిల్. ఈ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేసుకుంటే. కొంచెం మగ్గే వరకు మనం ఇంకా కొంచెం పల్లీలు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇంకో చూడండి, టమాటాలు బాగా ఇట్లానే టమాటాకే అన్నీ మగ్గిపోయినాయి. వాటర్ గీటర్ ఏమి యాడ్ చేయలేదు, మెత్తగానే ఇలా చిన్న మంట మీద పెట్టేసుకోవాలా. ఇప్పుడు కొంచెం దో నూనె అయితే వేస్తున్నానండి. ఇంకా నూనెలో మగ్గించుకోవచ్చు, మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, తొందరగా మగ్గిపోతాయి టమాటాలు గిమాటాలు. అలా చిన్న మంట మీద పెట్టేసుకుంటే మెత్తగా అవుతుందండి మంచిగా. చూడండి టమాటా ఎలా మగ్గిపోయిందో. నేను వాటర్ కూడా ఏం పోయలే. ఇలా మగ్గిన తర్వాత ఏదో ఇంతనే ఇంత చింతపండు వేస్తున్నానండి, చాలా టేస్ట్ ఉంటుంది ఆ చింతపండు కూడా. పల్లి పొడి అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా పచ్చడి అయితే అవుతుందండి. ఇంకా అన్నంలో వేసుకొని తినడమే. ఏమీ లేనప్పుడు ఏదన్నా కారం కారంగా తినాలంటే చలికాలం ఇలా చాలా బాగుంటుంది. ఇంకా మిక్సీ పట్టేసుకున్నామండి. ఇందులోకి ఇట్లా కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లగా అయినాక మిక్సీ పట్టుకొని రోట్లో నూరుకునే వాళ్ళు నూరుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ కట్టేసా. కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పడతానండి. మిరపకాయలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. చల్లగా అయిన తర్వాత ఫస్ట్ మిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం ఫస్ట్. ఇట్లా ఎంతో టేస్టీగా పల్లి పచ్చడి రెడీ. మిక్స్ అయితే పెట్టేసుకో. చూడండి, పల్లి పచ్చడి అయితే ఎంతో టేస్టీగా రెడీ. ఇప్పుడు అన్నం పెట్టేసుకొని తినేయడమే. టమాటాలు ఉల్లిగడ్డలు పట్టి మగ్గించిన దాంట్లోనే వేసుకొని తింటున్నా, చాలా టేస్ట్ ఉంటుంది అలా తింటే. మీరు కూడా ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. ఈ పచ్చడి చూస్తుంటే నోరు ఊరుతుంది, తినాలా అనిపిస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. కారం కారంగా చలికాలం ఇంకా జలుబు చేసినప్పుడైతే నేనైతే ఇలాగే చేసుకొని తింటా. చూడండి ఎట్లా ఉందో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇందులోకి ఒక ఆమ్లెట్ వేసుకొని కూడా తింటే సూపర్ ఉంటుంది. సూపర్ ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.